శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి బంగాళదుంప వంకాయ టమాటా కర్రీ వండుకుందామండి. అండి ఆయిల్ పెట్టాను, గిన్నె పెట్టాను. ఆయిల్ కాగితే మనం వేసుకోవచ్చండి. ఫస్ట్ మనం ఆనియన్స్ వేసుకుందామండి. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేస్తున్నాను. వేగుతుంది కదా, ఇవి వేగిన తర్వాత మనం కొంచెం వేయించుకుని కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఫస్ట్ ఉప్పు వేసుకుంటే మనకి వేగే తొందరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత మనం చూడండి టమాటా ముక్కలు వేసేసుకుందాం. బంగాళదుంపలు కూడా వేసుకుందాం. ఈ ఒక నిమిషం మనం మూత పెట్టుకుంటే మనకి దగ్గరగా మగ్గుతాయండి ఈ రెండు రకాలను. చూడండి, ఇలా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వంకాయలు కూడా ఇందులో కలిపి మగ్గిపోతుంది. కూర ఒకసారి పైకి తిప్పి కలుపుకుందాము. 2 నిమిషాలు మనకి మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం అది వేసుకుందామండి. చూడండి, ఇలా మగ్గుతుంది. మూత తీసాను, మగ్గుతుంది కదా. ఇలా బాగా మగ్గిపోతే కొద్దిగా ఉప్పు కారం అది వేసుకుందాం. ఉప్పు వేసాను కదా ఫస్ట్, కారం వేసుకుని పసుపు వేసుకుని మనం గరం మసాలా పౌడర్ వేసుకుంటే అలా మగ్గుతుందండి. మళ్ళీ కొంచెం పసుపు వేస్తున్నాను, గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను, కారం కూడా వేస్తున్నాను. మనం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుంటే అలా మగ్గుతుందండి బాగానే.
మూత పెట్టుకుందాము. ఇదిగో చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము ఎలా వస్తుందో. బాగా మగ్గుతుందండి. ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇదిగో చూడండి, బయటికి వచ్చేస్తుంది ఆయిల్ కూడాను. ఏం చేద్దామంటే ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఉడికిపోతుందండి. కర్రీ సూపర్ ఉంటుందండి. కొంచెం వాటర్ వేసుకుందాము కొద్దిగా. బంగాళదుంప టమాటా వంకాయ కర్రీ వాటర్ వేసుకుందాం. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తొందరగానే ఉడికిపోతాయి కదా వంకాయలు, అంచేత తక్కువ వాటర్ వేసాను. మగ్గే కదండి ఇప్పుడు వరకు. సూపర్ ఉంటుందండి కర్రీ అయితేనే. కొంచెం వేసాను. మూత పెట్టుకుందామండి. మనం మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది ఒక 2 నిమిషాల్లోనే. ఏమో చూడండి, మూత తీసి చూద్దాం ఒకసారి. అబ్బా ఎంత బాగా ఉడుకుందో చూడండి, చాలా బాగా ఉడుకుతుంది కూర. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. చాలా సూపర్ ఉందండి కూర అయితేనే. బంగాళదుంప వంకాయ టమాటా కర్రీ. బంగాళదుంప ముక్కలు, వంకాయ టమాటా. ఇంకొక 2 నిమిషాలు మనకి ఉడికిందంటే మనకి సరిపోయింది చూస్తున్నానండి. ఉప్పు సరిపోయిందండి, సూపర్ ఉంది. ఒక స్పూన్ మాత్రం పాలు ఎక్కువ కదండి, ఒక స్పూన్ పాలు వేసుకుందామండి. అంటే కూర టేస్టీగా ఉంటుందండి. పాలు వేస్తున్నాను ఒక్క స్పూన్, చాలా సూపర్ వస్తుందండి కూర అయితే. ఒక 2 నిమిషాలు మనం మళ్ళీ మూత పెట్టుకుందామండి. కర్రీ ఎలా రెడీ అయిందో చూద్దాము. అబ్బా సూపర్ రెడీ అయిందండి. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. రెడీ దగ్గరికి వస్తుందండి కర్రీ అయితే. ఈ గ్రేవీ ఉండాలని మనం కలుపుకోవడానికి దగ్గరికి అయిపోతుంది. కట్టేస్తానండి. వంకాయ ముక్క కూడా బాగా ఉడికింది. కట్టేస్తాను చూడండి. ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కర్రీ కట్టేసాను చూడండి. వంకాయ టమాటా బంగాళదుంప కర్రీ అండి. చాలా బాగుంటుంది కర్రీ అయితేనే. వంకాయ టమాటా కర్రీ వండుకున్నాను. బంగాళదుంపని కొద్దిగా చారు కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి చారు పెట్టాను. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నానండి.